జై Kusumahara. మరి ఈరోజు మొదటి లక్షణమైన భక్తుని లక్షణమును చెప్పుకుందాము. ఏ భూతమును ద్వేషించకుండా ఉండుట. అద్వేష్ట సర్వభూతానాం అనేది ప్రథమంగా చెప్పబడిన భక్తుల లక్షణము. సృష్టిలో ఏ ప్రాణి ఎడ ద్వేషం లేనివాడు భక్తుడుగా పిలువబడతాడు. మనము శాంతి మంత్రంలో సంనో అస్తు ద్విపదే సం చతుష్పదే అని చెప్పుకుంటూ ఉన్నాము. మనుష్యులకే కాక పశుపక్షాదులకు కూడా శాంతి కావాలనని కాంక్షిస్తున్నాము. కుక్కను కాలభైరవుడని, పాముని సుబ్రహ్మణ్యేశ్వరుడని, పందిని విష్ణు అవతారమని చెప్పుకుంటున్నాం. మరి భగవంతుడు విశ్వరూపుడు కదా. విశ్వంలో భగవంతుడు కాని వస్తువంటూ ఏమీ లేదు. కాబట్టి ఈ విశ్వానికి తండ్రి అయిన విశ్వప్రభువుకిని విశ్వప్రభువుకి సృష్టిలోని సర్వప్రాణులు కూడా తన బిడ్డలే. కనుక ఈ జీవకోటిని సర్వుల పట్ల దయతో ఉండవలనని మన పాగల్ హరనాథ లేఖల్లో కూడా మన శ్రీ హరనాథ మహాప్రభువు తెలియపరిచారు. ప్రభువు ఎప్పుడు అంటూ ఉంటారు, మీరందరూ కూడా నా శరీరములోని అంగములు అని అంటారు. చూడండి, శరీరములో మనకు భౌతికంగా చూస్తే ఏ ఒక్క అంగానికి బాగలేకపోయినా కూడా, అంటే ఏ ఒక్క అవయము మనకు సరిగా పనిచేయకపోయినా మన దేహం మొత్తం కూడా విలవిల్లాడుతూ ఉంటుంది. అదేవిధంగా సృష్టిలోని సర్వజీవులు కూడా పరమాత్ముని యొక్క అంగములు. మరి అలాంటప్పుడు ఏ జీవికి అన్యాయం జరుగుతున్నా కానీ అది సాక్షాత్తు మన ప్రభువుకి మనం అన్యాయం చేస్తున్నట్లుగా భావించాలి. అందుకే ప్రభువు ఇక్కడ చెప్తున్నారు, సర్వప్రాణుల్లో నా తన చైతన్యమే కలదు కనుక ప్రతి ప్రాణి పట్ల ప్రేమ, కరుణ, దయ చూపించాలి. ముఖ్యంగా ఒక భక్తుడు కావాలి అని అంటే మొట్టమొదట జీవదయను అలవర్చుకోవాలి అని అన్నారు. మరి మన హరనాథ ప్రభువు కూడా అనేక సార్లు చెప్పారు, నామమునందు రుచి, జీవుల పట్ల దయ, వైష్ణవ సేవ, ఈ మూడింటిని అలవర్చుకున్న వ్యక్తే ఒక వైష్ణవుడిగా మారిపోతాడు అనేసి అని చెప్పాడు. అంటే ఇది చెప్పుకున్నంత సులువు కాదండి. సాధనలో మనము ఎంతగా మనం సాధన చేస్తూ వస్తామో అంతగా వీటికి మనం దగ్గరవుతాము. అంటే వీటిని మనం పొందగలుగుతాం. పొందడం అంటే ఏంటి? వీటిని మనం సొంతం చేసుకోవడం. నామములు రుచి అనంటే ఇక ఆ నామంలో రుచి మనకొక్కసారి మనం పొందితే ఇక దాన్ని ఎప్పటికీ వదలం. అంటే అహర్నిశలు నామం చేయగలుగుతాం. అహర్నిశలు నామం చేసేటప్పుడు మన లోపల ఆ సాక్షాత్ నామం అంటే ఆ ఈశ్వరుడనే మనం చెప్పుకుంటూ ఉంటాము. మరి ఆ ఈశ్వరుడే మనలో ఉన్నప్పుడు మనం చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన కూడా మనకు శాంతిని చేకూరుస్తాయి. కాబట్టి ఆ విధానంలోనే ప్రభు మనకిక్కడ జీవదయను అలవర్చుకోమన్నారు. సర్వజీవుల పట్ల జీవులమైన మనము దయను చూపించగలిగితే మనలో దయాగుణం అలవరుతుంది అనేసి అని చెప్తున్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి ఒక ఉదాహరణ చెప్పుకుంటాము. దయానంద సరస్వతి స్వాములు, ఆయనకి ఒకసారి విషప్రయోగం జరిగిందంట. స్వామి అవసాన దశలో ఉన్నారు. అంటే ఇంకా ఆ విషప్రయోగం జరిగిన సందర్భంగా స్వామికి ప్రాణం పోయే దశలో ఉన్నారు. నేరస్తుడు దొరికాడు. ఆయన్ని బంధించారు. అతనికి ఏమి శిక్ష విధించాలి అనేసని ఈ దయానంద సరస్వతి స్వాముల వారి పక్కన ఉన్నవారు స్వామిని అడిగారట. అప్పుడు ఆయన చెప్పారంట, చూడండి, నేను ప్రపంచంలో బంధించేదానికి రాలేదు, బంధాలు విడిపించేదానికి వచ్చాను, అతన్ని విడిచిపెట్టండి అన్నాడట. అంటే మహాత్ములు అనంటే ఎవరు అనంటే వీరే అండి. ఇలాంటి వారే మహాత్ములు. వీరిలో క్షమాగుణం అనేది చాలా చాలా మెండుగా ఉంటుంది. ఆ క్షమాగుణం వల్లే వారిలో క్షమ వెనుకాల దాగి ఉన్న ఈ దయాగుణం అనేది మనకు కనపడింది. ఆయన ఏమన్నారు అంటే, ఈ మహాత్ముల నడకలు మనకు వెలుగుబాటలు. మనం ఆ చీకట్లో ఉన్నాము. వీరు ప్రయాణం చేసిన మార్గం అంతా కూడా మనము, వీరు ప్రయాణం చేసిన మార్గంలో మనం కూడా ప్రయాణిస్తే మనం కూడా ఆ పరమాత్మని యొక్క పాదపద్మాల వద్దకు చేరుకోగలుగుతాము. కాబట్టి వీరి నడకలు మనకు వెలుగుబాటలు. దీని ద్వారా మనం ఏం గ్రహించాలి అనంటే, ఈ స్వామి మాటల్లోని దయను మనం గమనించాలి. అంటే ఏం చెప్పారు? నేను బంధించేదానికి రాలేదు అన్నారు. కాబట్టి బంధనాల్లో నేను చిక్కుకోవట్లేదు. ఈ ప్రపంచమన్నా ఈ ప్రపంచంలోని కర్మలు ఇవన్నీ కూడా బంధనాలు అని అంటున్నాడు. కాబట్టి ఈ ప్రపంచానికి నేను దాసులమని చెప్పేసని కాదు అని గుర్తించమని చెప్పి చెప్తున్నారు. మనం ఎవరికి దాసులమే? ఆ పరమాత్మనికి, ఆ కృష్ణునికి, మన కుసుమహరులకి మనం దాసులమే. కాబట్టి ఆయన నేను బంధించడానికి రాలేదు అనేసి అని చెప్పేశారు. మరి వేటిని మనం బంధిస్తున్నాం మనము మనమైతే అంటే మనలోని ఆరు శత్రువులని, వాటిలో క్రోధమనే శత్రువును విడుదల చేయాలి అని అంటే మనము ఈ సంఘటనని మన మనసులో ఉంచుకొని మననం చేస్తూ ఈ సంఘటనలో ఉండే పూర్వాపర అంశాలన్నింటినీ కూడా కూలంకుషంగా గ్రహించగలగాలి. ఈ విధంగా గ్రహించగలిగితే ఏ జీవిని కూడా ద్వేషించకుండా ఉండగలుగుతాము. మరి ఇంకో ఎగ్జాంపుల్ చెప్పుకుందాం చూడండి. ఒక భక్తుడు ఉండేవాడు. వానింటికి ఒక వ్యక్తి భోజనానికి వచ్చాడట. తీరా వడ్డించిన తర్వాత అతడు నాస్తికుడని తెలిసిందట. నాస్తికుడికి భోజనం పెడితే దైవద్రోహం చేసినట్లని చెప్పేసని ఈ భక్తుడు భావించి అతన్ని తరిమి వేసేశాడు. తరిమి వేసేసి ఏమనుకున్నాడు? ఆహా, దైవానికి ఇష్టమైన ఘనకార్యం చేశాను అనేసని భావించాడట. భావించి తృప్తి చెందాడు. అయితే అతనికి రాత్రి కలలో అతని ఇష్టదైవం కనిపించి, అరే, వానిని అరవై సంవత్సరాలు పోషించి ఒక్క దినం నీ దగ్గరికి పంపినాను, ఆ భారం కూడా నా పైననే వేసేశావు, ఏమి భక్తుడువురా నీవు? నేనే అతన్ని పోషించకపోతే ఇన్నేళ్లు జీవిస్తాడా? అంత మాత్రం వివేకం లేదా అని మందలించాడట. మరి దీనిని బట్టి మనం ఏం గ్రహించాలి అనంటే, ఎవరు వచ్చి ఇంటి ముందు నిలుచుని ఏ పరిస్థితిలో ఉన్నా వారికి తగినంత సేవ చేసి ఆదరించవలెను. వారిని మనం భగవంతుడే మన దగ్గరకు పంపి మన వద్ద నుండి వారికి సాయం అందించే అవకాశం మనకు కలిగించాడని మనం భావించి చేయగలగాలి. ఆ విధంగా పరులకు సాయపడే మాదిరిగా మనలో దయాగుణాన్ని రేకెత్తించుటకు భగవంతుడు మనకు కల్పించే మంచి అవకాశాన్ని ఎవ్వరనూ మనము జార విడుచుకోకుండా, ప్రతి ఒక్కరిని ద్వేషించకుండా ప్రేమించగలిగేటట్లుగా ఉండాలి. మరి ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పుకుందామా దీని మీద. ఒక సాధువు ఒకసారి స్థానానికి వెళ్ళాడట. ప్రవాహంలో తేలు కొట్టుకుని పోతూ ఉండింది. దాన్ని చూశాడు. దాన్ని చేతిలోనికి తీసుకుని గట్టున వేశాడట. తేలు కుట్టింది. ఎండకు ఇసుక కదా, అది కాలుతూ ఉంది. అయ్యో అని మరలా దాన్ని నీళ్ళల్లోకి వేశాడట. మరలా కాటేసిందంట. ప్రక్కనున్న వ్యక్తి, సాధు మహాత్మా, ఎందుకు ఈ చాదస్తము? అది దుష్టజంతువు కదా, దాని జోలికి నీవెందుకు వెళ్ళావు అని అన్నాడు. దానికి సాధువిచ్చిన జవాబు చూడండి. చెడ్డవాడు వదలడు తన చెడ్డను కదా, మంచివాడు తన మంచిని మానసనేనా? వెదవ పురుగది తన పట్టు విడువకున్నా భక్తుడను నా నిష్ట బాయగలనే.
అన్నాడు. ఇది ఈ ఇది మహాత్ముల్లో ఉండే దయాగుణము. అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ అంచు గీత బోధకుడు అతడే తాను నిలుచుండే సజీవమై. అంటే జీవనం సర్వభూతేషు, అన్నింటినీ బ్రతికించేవాడు దేవుడు కదా. అంటే బ్రతికించేవాడు దేవుడని చెప్పి మనం అనుకుంటున్నా దానికన్నా కూడా అద్భుతంగా ఏమంటున్నారంటే ఆయనే జీవనము అని చెప్పేసి అని చెప్తున్నారు. నిజంగా ఈ మాటని మనమందరము కూడా మననం చేయాలి. ఆయనే జీవనము అంటే మనము ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు మనం ఊపిరితో ఉంటున్నాము అని అంటే ఆయనే మన ఊపిరి, ఆయనే మన ప్రాణము, ఆయనే మన జీవనం. ప్రతి క్షణము మనము దీనిని స్మరిస్తూ ఉంటే ప్రతిరూపములో జీవనం రూపములో మనలో ఉన్నాడు. మరి ఈ సత్యాన్ని దర్శించిన భక్తుడు ఏ ప్రాణిని కూడా ద్వేషించడు. అంటే సర్వజీవులకు జీవన ప్రదాత ఆయనయే కనుక సర్వజీవుల్లో నిలయమై ఉన్నాడు ఆయన ప్రతిరూపములో. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని ఒక్కసారి మనం తలుచుకుంటూ ఈ మొదటి లక్షణమును ఇంతటితో ముగింపు చేసుకుంటాము. నిరంతరము ఏ ప్రాణిని ద్వేషించకూడదు అన్న వాక్యాన్ని మననం చేసుకునేందుకు ప్రయత్నం చేసి మరొక లక్షణమును రేపటి రోజున తెలుసుకుందాము. జై Kusumahara.